తెలంగాణలో DSC ఫైనల్కి సంబంధించి సెప్టెంబర్ 2 లోపు లేదా సెప్టెంబర్ 2న విడుదల చేస్తామని గత వారం విద్యాశాఖ అధికారులు అనధికారికంగా చెప్పడం జరిగింది. గత 3 రోజుల క్రితమే మనం చెప్పడం జరిగింది. ఫైనల్కి సంబంధించి మొత్తం ప్రాసెస్ కంప్లీట్ చేశారని, ప్రాథమిక కీపై వచ్చిన అభ్యంతరాలను పరిశీలించి ఫైనల్కి రెడీ చేశారని చెప్పడం జరిగింది. ఈరోజు విద్యాశాఖ అధికారులు నిపుణుల కమిటీ ఏర్పాటు చేసిన నిపుణుల కమిటీ ఫైనల్కి సంబంధించి మొత్తం ప్రాసెస్ కంప్లీట్ చేసి విద్యాశాఖ అధికారులకు అందజేయడం జరిగింది. అందుకు సంబంధించిన ఫైనల్కి కూడా విద్యాశాఖ అధికారులు ఆమోదం తెలిపారు. ఫైనల్ కీని ఎగ్జామ్స్ కండక్ట్ చేసిన ఆన్లైన్ నిర్వాహకులు కూడా ఇవ్వడం జరిగింది. వారు అప్డేట్ చేయగానే ఫైనల్ కీ అప్డేట్ అవుతుంది. కానీ మరొకసారి కూడా పరిశీలించాలని ఆన్లైన్ సంస్థలకు విద్యాశాఖ అధికారులు చెప్పడం జరిగింది. ఫైనల్ కీలో ఎలాంటి పొరపాటు ఉండొద్దని, కాబట్టి 1-2 సార్లు మరొకసారి చెక్ చేయాలని విద్యాశాఖ అధికారులు ఆన్లైన్ సంస్థ నిర్వహణకు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈరోజు అర్ధరాత్రి వరకు లేదా రేపు సాయంత్రం వరకు ఖచ్చితంగా ఫైనల్ కీ అప్డేట్ చేస్తామని విద్యాశాఖ అధికారులు పేర్కొన్నారు. చిన్న చిన్న లోపాలు ఉంటాయి తప్ప దాదాపు ఈరోజు నైట్ వరకు లేదంటే రేపు సాయంత్రం వరకు ఖచ్చితంగా ఫైనల్ కీ అందజేస్తామని విద్యాశాఖ అధికారులు తెలిపారు. ఇంకా మరొక ముఖ్య విషయం, గతంలో ఎప్పుడైనా DSC సంబంధించి ఎగ్జామ్ జరిగిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, అలాగే తెలంగాణ వచ్చిన తర్వాత టీఎస్పీఎస్సీ నిర్వహించిన పరీక్షలు కావచ్చు, టీఎస్పీఎస్సీ అయితే డైరెక్ట్ జనరల్ ర్యాంకింగ్ ఇచ్చేవారు. అదే ఉమ్మడి జిల్లా వారీగా గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నిర్వహించిన DSCలో ఎగ్జామ్స్ తర్వాత జిల్లాల విద్యాశాఖ అధికారులు కండక్ట్ చేసిన DSCలో, అంటే రాష్ట్ర ప్రభుత్వం కండక్ట్ చేసిన DSCని విద్యాశాఖ అధికారులకు జిల్లా లెవెల్లో పంపిణీ చేస్తే అప్పుడు మెరిట్ లిస్టు పెట్టేవారు. కానీ ప్రస్తుతం విద్యాశాఖ అధికారులు రెండు రకాల ఆలోచన చేస్తున్నారు. DSC అప్లికేషన్లో కొంతమంది అభ్యర్థులు మిస్టేక్ చేశారు కాబట్టి వాటిని ఆల్మోస్ట్ కంప్లీట్ చేశారు. అవి వచ్చేలోపు డైరెక్ట్ ఫైనల్ కీతో పాటు లేదా ఫైనల్ కీ ఇచ్చిన తర్వాత ఒక 2 రోజుల్లో డైరెక్ట్ DSC మార్కులు మాత్రమే ఇవ్వడమా, అంటే DSC పరీక్షల్లో 80 మార్కులు మాత్రమే అభ్యర్థులు పొందిన మార్కులు మాత్రమే ఇండివిజువల్గా తెలపడమా, లేదంటే డైరెక్ట్ జనరల్ ర్యాంకింగ్ ఇవ్వడమా అనే ఆలోచన చేస్తున్నారు. డైరెక్ట్ DSC మార్కులు మాత్రమే ఇస్తే జనరల్ ర్యాంకింగ్ రావడానికి మరికొంత సమయం పడుతుంది. టెట్ మార్కులు ఇతరత్ర అప్డేట్ చేసిన తర్వాత జనరల్ ర్యాంకింగ్లో టెట్ మార్కులు DSC మార్కులు మళ్ళీ యాడ్ చేసి అప్పుడు జనరల్ ర్యాంకింగ్ ఇస్తారు. ఇలా రెండు రకాలుగా విద్యాశాఖ అధికారులు ఆలోచన చేస్తున్నారు. ప్రస్తుతానికి మాత్రం DSC ఫైనల్కి సంబంధించి మొత్తం ప్రాసెస్ కంప్లీట్ చేశారు. విద్యాశాఖ అధికారులు కూడా దానికి ఆమోదం తెలిపారు. ఈరోజు అర్ధరాత్రి లేదంటే సాయంత్రంలో ఖచ్చితంగా విడుదల చేస్తామని అధికారులు అయితే తెలిపారు. చూడాలి మనం మరి విద్యాశాఖ అధికారులు పేర్కొన్న సమాచారం ఏ విధంగా ఉంటుంది, రేపు సాయంత్రం లోపైన DSC ఫైనల్కి వస్తుందా రాదా అనే విషయం మనం రేపు సాయంత్రంతో క్లారిటీ వస్తుంది. ఇది friends latest update. Thank you.